పెళ్లి సంబంధాల విషయంలో ఎన్ని మోసాలు జరుగుతున్నాయనంటే, నిన్న ఇన్స్టాలో ఒక పెద్ద ఆవిడ ఒక రీల్ పెట్టింది. వాళ్ళ అబ్బాయికి పోలియో ఉందంటే కాలు కొంచెం కుంటుకుంటూ నడుస్తాడు. అయితే చాలా పెళ్లి సంబంధాలు చూశారు, ఎక్కడా కూడా సంబంధాలు దొరకపోయేసరికి వాళ్ళు నల్గొండలో ఒక పెళ్లి సంబంధం చూశారు. అయితే ఎవరో బ్రోకర్ల ద్వారాగా ఈ సంబంధం వచ్చిందనమాట. ఆ బ్రోకర్లు ఏమని చెప్పారనంటే, ఆ అమ్మాయికి కొంచెం అప్పులు అవి ఉన్నాయి, ఒక ఐదు లక్షలు, వాళ్ళు పేద కుటుంబం, మీరు కనుక ఆ డబ్బులు ఏమన్నా ఇస్తే ఆ అమ్మాయి చక్కగా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది, మీ గురించి అన్నీ చెప్పామని చెప్పేసి ముగ్గురు బ్రోకర్లు వచ్చి వీళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళు ఏమని ఆలోచించారని అంటే, మా అబ్బాయికి పోలియో ఉంది కదా, కాలు సరిగ్గా లేదు, సరే ఈ సంబంధం ఏదో బాగుంది, ఐదు లక్షలే కదా మనం ఇచ్చేద్దాము, ఇచ్చి పెళ్లి చేసుకుందాం, పేదింటి అమ్మాయి అయితే మా అబ్బాయిని బాగా చూసుకుంటుంది, మమ్మల్ని బాగా చూసుకుంటుందని పాపం వీళ్ళు ఈ రకంగా ఆలోచించి, సరే ఆ సంబంధం ఎక్కడ ఏంటో చెప్పండి, మేము ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ బ్రోకర్లు కూడా వెళ్ళి ఆ సంబంధాన్ని చూశారు. ఎక్కడికో ఒక నల్గొండలో ఒక ఇంటికి తీసుకువెళ్ళారు. చక్కగా ఇల్లు అదంతా బాగానే ఉంది. ఆ అమ్మాయి తరపు వాళ్ళు కూడా ఎవరో ఆడవాళ్ళు వచ్చారు, అంతా బాగుంది. ఆ అమ్మాయికి పట్టు చీర, పువ్వులు, పళ్ళు ఇలాంటివన్నీ అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి ఆ అమ్మాయికి పళ్ళు అన్నీ ఇచ్చి ఒక ఎంగేజ్మెంట్ లాగా చేసి అందరూ కలిసి అక్షింతలేసి అన్నీ ఓకే అనుకున్నారు. వీళ్ళు ఐదు లక్షలకు కూడా ఒప్పుకున్నారు. వేరే చోట అప్పు కట్టాలి కదా, మీరు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఈ మధ్యలో బ్రోకర్లు అడిగేసరికి నాలుగు లక్షల డెబ్బై వేలు వాళ్ళకి ఇచ్చారు. నాకు కూడా సమయానికి డబ్బులు అందలేదు, ఈ డబ్బులు తీసుకోండి అని చెప్పేసి నాలుగు లక్షల డెబ్బై వేలు వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఈ డబ్బులు తీసుకున్న తర్వాత చడీ చప్పుడు లేకుండా సైలెంట్ అయిపోయారు. ఈ లోపు ఏం జరిగిందనంటే, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోవడం, ఆ అమ్మాయికి ఒక పాప ఉందని వీళ్ళకి తెలిసింది. ఇదేంటిది, మన దగ్గర ఏమో ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు, పెళ్ళైన అమ్మాయిని తీసుకొచ్చి ఈ రకంగా చూపించారని చెప్పేసి వీళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వెంటనే వాళ్ళందరినీ పిలిపించారు. వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి తప్పు అయిపోయిందండి, క్షమించండి, మాకేవో ఇబ్బందులు ఉన్నాయి, అందుకే ఇలా చేసామని ఏదేదో మాటలు చెప్పారు. మీరు ఏమీ కేసులు పెట్టకండి, మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్నారు. సరే, ఇంకా జరిగింది ఏదో జరిగిపోయింది, మన డబ్బులు మనకు వస్తే చాలు, ఈ పోలీస్ స్టేషన్లో కేసులను అంటూ తిరిగి ఉపయోగం ఏముందిలే అని చెప్పేసి వీళ్ళు కూడా సరే అని ఒప్పుకున్నారు. మీ నాలుగు లక్షల డెబ్బై వేలు రెండు సార్లు కింద ఇస్తాం, ఒక పది రోజులు టైం ఇవ్వండి, సగం ఇస్తాము, తర్వాత మళ్ళీ సగం ఇస్తామని చెప్పేసి కాగితాలు ఏవో రాసి పోలీసుల ముందర ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఎక్కడ వాళ్ళు అక్కడికి వచ్చేసారు. వచ్చిన తర్వాత పది రోజుల తర్వాత అడుగుదామని అంటే వాళ్ళు ఫోన్లు పనిచేయవు, వీళ్ళు ఫోన్లు చేస్తుంటే బ్లాక్ చేసేసారు, ఎవరు సమాధానం చెప్పరు, అసలు మనుషులు ఏమయ్యారో తెలియని పరిస్థితి. ఆవిడ పాపం ఇన్స్టాలో రీల్ పెట్టి, పోలీస్ సారు మీకు అన్ని విషయాలు తెలుసు కదా, మేము ఎలా మోసపోయామో తెలుసు, మా డబ్బులు మాకు ఇప్పించండి, నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు, ఇటు మా అబ్బాయి జీవితం నాశనం అయిపోయింది, పెళ్ళి అయిపోయిన అమ్మాయిని తీసుకొచ్చి చూపించారు, మాకేంటి ఇది, మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పేసి పోలీసు వాళ్ళని ప్రాధాయపడుతూ అడుగుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో మనం గుడ్డిగా బ్రోకర్లను పట్టుకుని నమ్మేసామనుకోండి, ఇలాంటివే సెకండ్ హ్యాండ్ బ్యాచ్లను తీసుకొచ్చి చూపించి డబ్బులు నొక్కేస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు చేసేసుకుని పెళ్ళైన తెల్లారే వెళ్ళిపోయిన వాళ్ళని చూసాం, పెళ్ళిళ్ళు చేసుకుని ఇంట్లో ఉన్న బంగారాలు డబ్బులు ఎత్తుకుపోయిన వాళ్ళని చూసాం. పైగా ఇందులో అందరూ కూడా ఆడవాళ్లే. ఎంత విచిత్రంగా ఉందో చూడండి, అసలు ఆడవాళ్ళు కూడా ఎంతగా దిగజారిపోయారని అంటే, అయ్యో వాళ్ళు కేసు పెడితే మన పరిస్థితి ఏంటి, మన పరువు పోతుంది కదా అని కొంచెం కూడా ఆలోచించట్లే.
పెళ్ళై భర్త పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి మోసాలు చేస్తున్నారు. పరిస్థితి చూడండి ఎంత దారుణంగా అయిపోయిందో. అబ్బాయిలకి అమ్మాయిలు దొరకట్లేదని ఎవరో ఒకళ్ళు ఒక అమ్మాయి దొరికితే బాగుండు, తోడు దొరికితే బాగుండు అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఆ దొరికిన వాళ్ళు కూడా అసలు ఎవరు నమ్మాలో, ఎవరు మంచి వాళ్ళో, ఎవరు ఎక్కడి నుండి వచ్చారో ఏంటో కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. వాళ్ళు ఏంటంటే మా అబ్బాయిలో లోపం ఉంది కదా, ఎక్కడ ఏ సంబంధము దొరకదు, ఏ అమ్మాయి చేసుకోదన్న ఆలోచనతోటి వీళ్ళు తొందరపడిపోయి పేదింటి అమ్మాయి అయినా పర్వాలేదు అనుకుని వీళ్ళు ఒప్పేసుకున్నారు. తీరా చూడండి పెళ్ళై ఒక పిల్ల కూడా ఉంది అని అంటే ఎంత బాధాకరం అండి. అసలు ఎలా మోసాలు చేస్తారండి. నిజంగా నలుగురికి తెలిసిందంటే ఎంత సిగ్గుచేటు. ఇప్పుడు వీళ్ళైనా వీళ్ళ బంధువులకి వాళ్ళకి చెప్పుకుంటారు ఇలా మా అబ్బాయికి పెళ్లి కుదిరిందని, ఇలా ఇలా మోసపోయామని అని మళ్ళీ ఎలా చెప్పుకుంటారు? ఏది పెళ్ళి అన్నారు కదా, ఏమైంది పెళ్లి చేయలేదేంటని అని అంటే ఏమని చెప్పుకోవాలి? పెళ్లి సంబంధాలు చూసే విషయంలో మీకు తెలిసిన వాళ్ళ ద్వారాగా కొంచెం బాగా ఎంక్వైరీ చేసుకుని, ఒకవేళ తెలియని వాళ్ళైనా సరే బాగా ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నీ మాట్లాడుకుని చూసుకుని వాళ్ళు చేసే ఉద్యోగం ఎక్కడ ఏంటి, వాళ్ళు చుట్టూ ఉండే పరిసరాలు ఏంటి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకుని కనుక్కున్న తర్వాతే మీరు పెళ్ళిళ్ళు కుదుర్చుకోండి. ఊరికే ఎవరో చెప్పారని చెప్పేసి గుడ్డిగా నమ్మేమనుకోండి, ముందు మన పరువు పోతుంది. ఇటు డబ్బు పోయింది, ఇప్పుడు పరువు పోయింది. అక్కడ ఫోన్ చేద్దామంటే ఫోన్లు ఎత్తట్లేదు, పోలీసులేమో వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. అసలు వాడికి ఇవ్వాలన్న ఆలోచన లేనప్పుడు ఎన్ని కాగితాలు ఉన్నా ఉపయోగం ఉండదు. ఇలా ఉంటుంది పరిస్థితి. డబ్బు కోసం ఏమైనా చేయడానికి దిగజారిపోతున్నారు. అమ్మో నేను దొరికిపోతే నా పరిస్థితి ఏంటని ఆ అమ్మాయికైనా బుద్ధి ఉండాలి కదా. ఈజీ మనీ కోసం ఏం చేయడానికైనా సరే రెడీ అయిపోతున్నారు. ఆ పెద్ద ఆవిడ ఇన్స్టాలో రీల్ పెట్టింది, మా డబ్బులు ఇప్పించండి పోలీస్ సారు, నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు ఇచ్చాము, పైకి పెళ్లి కాలేదు, పైగా మా డబ్బు అంతా పోయింది, మా సంగతి చూడండి, ఆ కాగితాలు రాశారు, ఆ ఫోన్లు ఎత్తరు వాళ్ళు, ఫోన్లన్నీ బ్లాక్ చేసి పెట్టారని ఆవిడ చెప్పుకుని బాధపడుతుంది. ఆ అమ్మాయికి అప్పులు అవి ఉన్నాయని అన్నప్పుడు కొన్నాళ్ళు ఆగిన తర్వాత ఇస్తామని చెప్పినా ఏదో జరిగేదేమో. ముందుగానే వాళ్ళు డబ్బులు అడగడం, వీళ్ళు ఇచ్చేయడం, నిజంగా ఇవన్నీ ప్లాన్ ప్రకారం ఎలా జరిగాయి చూసారా. అని వీళ్ళు ఏంటంటే మనలో లోపం ఉంది కదా, మన అబ్బాయికి పాపం పెళ్ళి అవ్వట్లేదని వీళ్ళు అనుకున్నారు. ఏది ఏమైనా సరే తొందరపడకండి. పెళ్లి సంబంధాల విషయంలో ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు కోసం గడ్డి కూడా తినేవాళ్ళు ఉన్నారు. అంత మోసాలు జరుగుతున్నాయి. మీకు తెలిసిన వాళ్ళ ద్వారాగా, మీకు పరిచయం ఉన్న వాళ్ళు, ఒకవేళ బయట వాళ్ళు ఏదన్నా సంబంధం చెప్పినా అది బాగా ఎంక్వైరీ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసిన తర్వాత పెళ్లి సంబంధాలు కుదుర్చుకోండి.